ధ్యాన్ చంద్ గారిని స్మరించుకుంటూ ఈరోజు దేశవ్యాప్తంగా నేషనల్ స్పోర్ట్స్ డేని నిర్వహించుకుంటున్నాం. దానిలో భాగంగానే విశాఖపట్నం వేదికగా రెండు వేల మంది క్రీడాకారులతో ఈ నేషనల్ స్పోర్ట్స్ డేని ఇంత ఘనంగా నిర్వహించుకుని దానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన యువ నాయకులు, భావితరాల నాయకులు, ఈ రాష్ట్రానికి దిక్సూచి విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మా స్పోర్ట్స్ మినిస్టర్ రామ్ ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా రామ్మోహన్ నాయుడు గారికి, భరత్ గారికి, వేదిక పైన ఉన్న గోపిచంద్ గారికి, హంపి గారికి, ఇంకా ఎవరైతే ఈ రాష్ట్రానికి పేరు తీసుకొని వచ్చి గౌరవం తీసుకొని వస్తున్న ప్రతి క్రీడాకారులకు, శాప్ డైరెక్టర్లకు, అదే ముందరున్న క్రీడాకారులకు, కోచెస్కు, రెఫరీస్కి, డిఎస్ఏ సిబ్బందికి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, గతంలో స్పోర్ట్స్ డే అంటే డిఎస్సిలో ఒక ర్యాలీ పెట్టేసి ఒక ఇద్దరికి సన్మానం చేసేసి ఇదే నేషనల్ స్పోర్ట్స్ డే అని చెప్పి గతంలో ఉండేది. కానీ దానికి భిన్నంగా ఉండాలి. నేషనల్ స్పోర్ట్స్ డే అనేది ప్రతి క్రీడాకారులు ఆనందంగా జరుపుకోవాలి. క్రీడాకారుల దినోత్సవంగా పండగలాగా ఉండాలి. ప్రతి ఒక్క క్రీడాకారుడికి గౌరవం ఉండాలి, గుర్తించబడాలి, వాళ్ళని సహకరించి ప్రోత్సహించేలాగా ఉండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం, తదనుగుణంగా కూడా నేషనల్ స్పోర్ట్స్ డే అంటే ఇంతకుముందే చెప్పినట్టు చాలామంది చెప్పారు. అలా కాకుండా ప్రతి జిల్లాలో గతంలో నేను స్పోర్ట్స్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నప్పుడు మన యువనేత నారా లోకేష్ గారు ఒక మాట చెప్పారు. స్వామి గారిని, అనిత గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఒక మాట చెప్పారు, క్రీడాకారుల్ని మీరు గ్రామ స్థాయికి వెళ్ళండి, స్కూల్లో ప్రతి స్కూల్లో క్రీడాకారుని గుర్తించండి, అక్కడి నుంచి క్రీడాకారుని గుర్తించి వాళ్ళని ప్రోత్సహించే బాధ్యత మీరు తీసుకోవాలని ఆ రోజు నారా లోకేష్ గారు బాధ్యతలు తీసుకునే ముందు రోజు చెప్పడం జరిగింది. తదనుగుణంగానే తదనుగుణంగానే ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డేని మొదటిగా ఈ సంవత్సరం ప్రారంభించాం. ఫస్ట్ డిస్టిక్ లెవెల్ సెలక్షన్స్ పెట్టాం, అదేవిధంగా జోనల్ లెవెల్ మీట్స్ పెట్టాం, స్టేట్ మీట్ పెట్టాం. దాదాపు ఇరవై నాలుగు వేల నూట ఇరవై ఒక్క మంది క్రీడాకారుల్ని దీంట్లో భాగస్వాములు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. నెక్స్ట్ టైంకి మూడు లక్షల మంది క్రీడాకారులను భాగస్వాములు చేయాలని, ప్రతి స్కూల్ టు స్కూల్ టోర్నమెంట్ పెట్టాలని ఒక ప్రణాళికాబద్ధంగా ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. గతంలో క్రీడాకారులకి ఏ విధంగా జరిగిందో మీరు అందరూ చూశారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ తొమ్మిది నెలల్లో పదహారు కోట్ల రూపాయలు ఇన్సెంటివ్స్ గతంలో ఇరవై రెండు, ఇరవై, ఇరవై మూడు ఉన్న బకాయిలన్నీ ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు అన్ని క్లియర్ చేయడం జరిగింది. స్పోర్ట్స్ అంటే ఆయనకి ఎంత ఇష్టమో ఆ రోజు రెండు వేల రెండు, రెండు వేల మూడులో నేషనల్ గేమ్ నేషనల్ గేమ్స్ పెట్టినా, ఆఫ్రో గేమ్స్, ఏషియన్ గేమ్స్ పెట్టినా, నేను చాలామంది ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఒరిస్సాకి వెళ్ళా, గోపీచంద్ గారు కూడా ఆ రోజు ఒరిస్సాలో ఉన్నారు. నేను చాలామంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ దగ్గరికి వెళ్ళా, కొంతమంది అసోసియేషన్స్ ఫెడరేషన్ వాళ్ళని కలిసా, వాళ్ళు ఒకే మాట చెప్పారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారా, చంద్రబాబు నాయుడు గారే మాకు ఇన్స్పిరేషన్. ఈ రోజు ఈ లెవెల్లో నేషనల్ గేమ్స్ పెడుతున్నామంటే ఏ గేమ్స్ పెట్టినా మాకు ఆ రోజు పెట్టిన నేషనల్ గేమ్సే మాకు దిక్సూచి, ప్రతి రాష్ట్రం ఆయన చూసే మేము ఫాలో అవుతున్నామని చెప్పి ఫెడరేషన్ వారు చెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్కి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో మనం అందరం కూడా ఆలోచించాలి. ఈ విధంగా ఆ రోజు ముందుకెళ్తున్న తరుణంలో మళ్ళీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక ప్రణాళికాబద్ధంగా అకాడమీలు పెట్టడం, అదేవిధంగా కొన్ని టెన్ వీక్ ప్రైవేట్ సెంటర్స్ని తీసుకొని వచ్చి తయారు చేస్తే అక్కడున్న ఎర్రాజ్యోతి గారు వాళ్ళ నాన్న ఒక వాచ్మెన్, అమ్మాయి గర్వంగా చెప్పుకుంటుంది, బీసీ బిడ్డ, ఇదే వైజాగ్ బిడ్డ, చాలా ఇబ్బంది పడి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు భుజం తట్టే ఈరోజు ఒలింపిక్స్లో నెక్స్ట్ మన రాష్ట్రానికి ఏదైనా మెడల్స్ వస్తుందంటే ఆ బిడ్డ వల్ల వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆ అమ్మాయి మెడలిస్ట్ అవుతుందని ఆ రోజే గుర్తించి ఒక నేషనల్ కోచ్ని తీసుకుని వచ్చి అమ్మాయిని ట్రైన్ చేయడం జరిగింది. ఇలా గోపీచంద్ గారు కానీ, హంపి గారు గారు కూడా, ఇక్కడున్న my Myneni Saketh గారు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్కరిని ఆయన ముందుగానే గ్రహించి వీళ్ళు ఈ రాష్ట్రానికి దేశానికి గౌరవం తీసుకొని వస్తారని చెప్పి వాళ్ళని ప్రోత్సహించి ఈరోజు మన తెలుగు జాతి గర్వించేదగ్గ క్రీడాకారులుగా కోచ్లుగా తయారు చేయడం జరిగింది. తర్వాత ప్రతి నియోజకవర్గంలో క్రీడా వికాస్ కేంద్రాలు తీసుకొని రావాలని ఒక ప్రణాళిక రచించారు. కొన్ని ఎనభై శాతం అయినాయి, కొన్ని తొంభై శాతం అయినాయి. అవన్నీ కానీ పూర్తయింటే గత ఐదు సంవత్సరాల్లో మీరందరూ కూడా అక్కడే ట్రైన్ అయ్యి ఒక నేషనల్ మెడలిస్ట్లో ఇంటర్నేషనల్ మెడలిస్టులు అయ్యేవాళ్ళు. దురదృష్ట శాతం గత ఐదు సంవత్సరాలు అవన్నీ అట్టే ఆగిపోయాయి. ఇక్కడే విజయనగరంలో స్పోర్ట్స్ స్కూలు కన్స్ట్రక్షన్ జరిగి ఆగిపోయింది. విశాఖపట్నంలో అన్ని పరిస్థితి అట్టే ఉంది, రాష్ట్రంలో అన్ని పరిస్థితి అట్టే ఉంది. ఇవన్నీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అవుతానే వాటి మీద ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే మీకోసం, క్రీడాకారుల కోసం, మిమ్మల్ని అందరినీ నేషనల్ మెడలిస్టులుగా ఇంటర్నేషనల్ మెడలిస్టులతో పాటు మానసికంగా శారీరకంగా దృఢంగా తయారు చేయాలని ఆయన ఆలోచన. చాలా కష్టపడుతున్నారు, ఆర్థికంగా ఇబ్బంది ఉంది, అనేక ఇబ్బందులు ఉన్నాయి. నేను మా మంత్రి గారు, మా ఎండి గారు ఫైల్స్ తీసుకొని ఇన్సెంటివ్స్ కోసం పోతే సార్ చెప్తున్నారు చాలా స్కీమ్స్ ఉన్నాయి కదమ్మా, ఎట్ట చేయాలి అన్నప్పుడు మళ్ళీ ఒక మాట చెప్తారు, స్పోర్ట్స్ కదా, సరే, ఎన్నన్నా ఇబ్బందులు ఉన్నాయి, స్పోర్ట్స్కి నేను సపోర్ట్ చేస్తా, క్రీడాకారులను గుర్తిద్దాం. ఎక్కడో రూరల్లో మారుమూరు ప్రాంతంలో నేను మెడలిస్ట్ అవ్వాలనుకున్న ప్రతి బిడ్డని మనం గౌరవించాలి కదా, ఆ గౌరవించేలాగా ఈ ప్రభుత్వం ఉండాలి కదా అని ఆలోచించి అనేక ఇబ్బందులు ఉన్నా కూడా ఆయన డబ్బు విడుదల చేయడం జరుగుతుంది. ఈ దానికి ఉదాహరణే ఈరోజు ఆర్థికంగా చాలా ఇబ్బంది ఉంది, ప్రభుత్వంలో ప్రతి రూపాయి కష్టంగా ఉంది. అయినా ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డే పిల్లలంతా ఆనందంగా ఉండాలని నిన్న నాలుగు నాలుగు కోట్ల తొంభై లక్షలు, ఈరోజు కోటి తొంభై ఎనిమిది లక్షలు, అంతకుముందు ఉత్తరాఖండ్ ప్లేయర్స్కి తొంభై ఎనిమిది లక్షలు వెంట వెంటనే విడుదల చేశారు. అంతకుముందు తొమ్మిది కోట్లు రిలీజ్ చేశారు. ఇక్కడున్న సార్, ఇక్కడ ముందరున్న వాళ్ళందరూ కూడా ఏషియన్ మెడలిస్టులు, ఉత్తరాఖండ్ మెడలిస్టులు, ఆ పక్క ఖేలో ఇండియా మెడలిస్టులు ఉన్నారు, తర్వాత అమరావతి ఛాంపియన్షిప్ ఉన్నారు. వీళ్ళందరూ కూడా క్రీడాకారులు సార్, అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు వాళ్ళందరికీ కూడా ఈరోజు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడ్డాయి. వాళ్ళందరూ కూడా మేము మెడలిస్టులు అవ్వాలని ఇంకా కసి పెంచుకోవడం జరిగింది. అయితే నిజంగా ఇంకొక అదృష్టం ఏంటంటే లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఉండడం. నేను చాలా సందర్భాల్లో చాలా మీటింగ్లో చెప్పా, స్పోర్ట్స్ అనేది విద్యాశాఖ సపోర్ట్ లేకుండా క్రీడ అనేది అభివృద్ధి జరగదు. విద్యాశాఖ సహకారం ఉంటేనే స్పోర్ట్స్ అభివృద్ధి చెందుతుంది. చాలా మంది విద్యాశాఖ మంత్రులు నేను కూడా చేశాను. నేను విద్యార్థి నాయకుడిగా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయాయి, నేను సక్సెస్. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయాయి, నేను సక్సెస్. ఎంసెట్ ఆ సెట్ అయిపోయింది, నేను విద్యాశాఖ మంత్రిగా ఈ సంవత్సరం సక్సెస్ అనుకున్న విద్యాశాఖ మంత్రులు చూసా. ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఒక విద్యాశాఖ మంత్రి సమూలమైన మార్పులు తీసుకొని రావాలి. విద్యాశాఖలోనే కాదు, మన పిల్లల్ని మానసికంగా శారీరకంగా దృఢంగా తయారు చేయాలని చెప్పి ఆలోచిస్తున్న ఒకే ఒక విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ గారు. ఆయన విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ప్రతి స్కూల్కి గ్రౌండ్ ఉండాలని చెప్పి జీవో ఇచ్చిన ఏకైక విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ గారు. స్కూల్ టు స్కూల్ టోర్నమెంట్లు పెట్టాలి. మొన్న హెచ్ఎఫ్ గేమ్స్ పెడితే ఫస్ట్ జిల్లాకి యూనిఫామ్స్ ఇవ్వమని చెప్పి మొదటగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాంతోపాటు చాలా మంది అంతకుముందు హెచ్ఎఫ్ గేమ్స్ పెడితే డిస్టిక్ లో దాతల నుంచి రిక్వెస్ట్ చేసి భోజనాలు పెట్టుకునే పరిస్థితి నుంచి ముందుగానే యాభై పర్సెంట్ టీఏడిఎల్ ఇచ్చి అలవెన్స్ ఇచ్చి ముందుగానే నేషనల్ గేమ్ స్కూల్ గేమ్స్ పెట్టుకోమని చెప్పి ఆదేశాలు జారీ చేసిన ఏకైక విద్యాశాఖ మంత్రి మన నారా లోకేష్ గారు. దాంతోపాటు యూనివర్సిటీలో కానీ కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ ఖచ్చితంగా స్పోర్ట్స్ను ప్రమోట్ చేయాలి. ప్రతి క్రీడాకారుని గుర్తించడంతో పాటు మానసికంగా శారీరకంగా మన పిల్లలు దృఢంగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మన బిడ్డలు తట్టుకునే సామర్థ్యం ఉండాలని చెప్పి మన నారా లోకేష్ గారు ఆలోచిస్తున్నారు, తదనుగుణంగా కార్యాచరణ రూపొందిస్తున్నారు. మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇలాంటి విద్యాశాఖ మంత్రి అదేవిధంగా స్పోర్ట్స్ అథారిటీ కలిసి కానీ ముందుకెళ్తే మన రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు కలలు కన్నట్టు ఖచ్చితంగా ఒలింపిక్స్ లో మెడల్స్ కొట్టడం తథ్యం. మన బిడ్డలందరూ కూడా, వీళ్ళందరూ రూరల్ బ్యాక్గ్రౌండ్ సార్, అందరూ గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకున్న పిల్లలు, వీళ్ళందరూ కూడా మెడలిస్టులుగా మారాలని కసి తపన ఉంది. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో మన పిల్లలు ముందుకెళ్తారు. అదేవిధంగా ఒక బృహత్తమైన ఆలోచనతో స్పోర్ట్స్ అథారిటీ ముందుకెళ్తోంది. మీ సహకారం కావాలని కోరుకుంటూ ఖచ్చితంగా ఈ రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కలలు కనిట్టు క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చి తీరుతామని కూడా తెలియజేసుకుంటూ జై జన్మభూమి.
Thank you sir, thank you very much. ప్రభుత్వ విప్, అదేవిధంగా international volleyball player who played for India Shri Ganababu గారిని వేదిక.